Breaking news చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం రెండేళ్ల పాలనపై సీఎం సభలు ఏర్పాట్లు ఉండనున్నాయి. డిసెంబర్ ఒకటిన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మక్తల్లో సభకు హాజరు కానున్నారు. డిసెంబర్ రెండున ఖమ్మం జిల్లా కొత్తగూడెం, డిసెంబర్ మూడున కరీంనగర్ జిల్లా హుస్నాబాద్, నాలుగున ఆదిలాబాద్, ఐదున నర్సంపేట, ఆరున నల్గొండ జిల్లా దేవరకొండలో సీఎం రేవంత్ రెడ్డి సభలకు హాజరు కానున్నారు. సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం రెండేళ్ల పాలనపై సీఎం సభలు ఏర్పాట్లు ఉండనున్నాయి. డిసెంబర్ ఒకటిన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మక్తల్లో సభకు హాజరు కానున్నారు. రెండున ఖమ్మం జిల్లా కొత్తగూడెం, మూడున కరీంనగర్ జిల్లా హుస్నాబాద్, నాలుగున ఆదిలాబాద్, ఐదున నర్సంపేట, ఆరున నల్గొండ జిల్లా దేవరకొండలో సీఎం రేవంత్ రెడ్డి సభలకు హాజరు కానున్నారు. సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం రెండేళ్ల పాలనపై సీఎం సభలు ఏర్పాట్లు ఉండనున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్ లో అందిస్తారు. సునీల్, సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఆరు వరకు జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశ నోటిఫికేషన్ విడుదల కావడం, ఆ తర్వాత జిల్లాలో బీసీ బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల అంశంలో మళ్ళీ వెనక్కిపోవడంతో కొంత స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో దీన్ని కవర్ చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసెంబర్ ఒకటి నుంచి ఆరు వరకు డిసెంబర్ ఆరు వరకు మొదటి దశ ఎన్నికల నేపథ్యంలో జిల్లాల్లో వివిధ జిల్లాల్లో పర్యటించే అవకాశం ఉంది. ఇందులో ప్రధానంగా మనం చూడొచ్చు, మహబూబ్ నగర్ మక్తల్లో డిసెంబర్ ఒకటో తేదీ నుంచి సీఎం పర్యటిస్తున్నారు. డిసెంబరు ఒకటో తేదీన మక్తల్లో సభలు సమావేశాలు, అంటే గ్రామీణ స్థాయిలో ఇప్పటికే ఎలక్షన్స్ కోడ్ ఉంది కాబట్టి గ్రామీణ స్థాయిలో కాకుండా సీఎం మొత్తం అర్బన్ మున్సిపాలిటీ సంబంధించినటువంటి ఏరియాల్లోనే సభలు సమావేశాలు నిర్వహించాలని, ఎందుకంటే అక్కడ ఎలక్షన్స్ కోడ్ అమల్లో ఉండదు కాబట్టి కేవలం మున్సిపాలిటీ సంబంధించినటువంటి అర్బన్ మున్సిపాలిటీ ఏరియాలలోనే ఈ యొక్క సీఎం సభలు సమావేశం నిర్వహించాలని ఇప్పటికే ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే డిసెంబర్ ఒకటో తేదీన మహబూబ్నగర్ మక్తల్ ప్రాంతంలో డిసె అటు సీఎం పర్యటన ఉంటుంది. ఈ ఆరు రోజుల పాటు రాష్ట్ర ప్ర ప్రభుత్వము ప్రజాప్రభుత్వం రెండేళ్ల పాటు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ప్రజలకు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకే ఇది ఇలాంటి టూర్ సీఎం టూర్ వేసినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ రెండు కలిసి వచ్చే అవకాశం ఉందంటూ కూడా సీఎం ఈ యొక్క జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టినట్టు తెలుస్తుంది. డిసెంబర్ ఒకటో తేదీన మహబూబ్నగర్లో మక్తల్లో సమావేశం సభలు నిర్వహిస్తారు. ఆ తర్వాత డిసెంబర్ రెండున జిల్లా ఖమ్మం జిల్లా సంబంధించినటువంటి కొత్తగూడెం గ్రామంలో, అంటే మున్సిపాలిటీ కొత్తగూడెం మున్సిపాలిటీ ప్రాంతం కాబట్టి కొత్తగూడెంలో ఈ యొక్క సభలు సీఎం టూర్ ఉంటుంది. దీంతో పాటు డిసెంబర్ మూడున కరీంనగర్ జిల్లా హుస్నాబాద్లో సీఎం సంబంధించిన టూర్ ఉంటుంది. దీంతో పాటు డిసెంబర్ నాలుగున ఆదిలాబాద్లో ఉంటుంది. డిసెంబర్ ఐదో తేదీన వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన నర్సంపేటలో ఈ యొక్క సభలు సీఎం టూర్ ఉంటుంది. దీంతో పాటు డిసెంబర్ ఆరున నల్గొండ జిల్లా దేవరకొండలో సీఎం జిల్లా పర్యటన ఉంటుంది. మొత్తం ఆరు జిల్లాల్లో ఆరు మున్సిపాలిటీ పరిధిలో మాత్రమే సీఎం టూర్ని టూర్కు పక్కా ప్లాన్ వేసింది.
Right
దీంతో గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి అందరినీ కూడా మొబిలైజ్ చేసి అక్కడ సమావేశం ఏర్పాటు చేసి సభను నిర్వహించాలని కూడా సీఎం చూస్తున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది.
right Sunil, thank you.